కొత్త సంప్రదాయము. revanth reddy సోదరుడు అన్న తిరుపతి రెడ్డికి Yanamala Tirupati Reddy ATR happy birthday our beloved leader, మాట తప్పని శత్రువులు ఎరగని నాయకుడు, అలుపెరగని పోరాట యోధుడు యనుమల తిరుపతి రెడ్డికి శుభాకాంక్షలు అని చెప్పేసి ఇక్కడ ఒకటి, ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి పెట్టారు యనుమల తిరుపతి రెడ్డికి సంబంధించి పోస్టులు సెంటర్లో. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డికి మొన్న ఏంటి బా వీళ్ళు చాలా ఘనంగా చేశారు అని ఒక లీడ్ తీసుకున్నారు, ఒక లీకేజ్ ఇచ్చారు అనిపిస్తే అది ఇది లాగుంది చూస్తుంటే. తిరుపతి రెడ్డి, యనుమల తిరుపతి రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇది కొత్త ఆగస్టు 8, ఇది ఒక కొత్త ఇది అనమాట సంప్రదాయము. మామూలుగా అయితే కేసీఆర్ జన్మదినం చేస్తారు, కేటీఆర్ ఏదో చాటుగా చేస్తారు. సరే సీఎం కాబట్టి revanth reddy చేయొచ్చు, కానీ ఇది revanth reddy యొక్క సోదరుడు అన్న, ఆయన మాట తిప్పని మహనీయుడు, శత్రువులు ఎరగని నాయకుడు, అలుపెరగని ప్రజాసేవకుడు శ్రీ యనుమల తిరుపతి రెడ్డి అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు. పీజీ అంటే ఎవరు ఇక్కడ అది పనిగా revanth reddy బొమ్మ అంటించారు, ఈయన ఎవరో తెలియడం కోసం. మరి చూడాలా ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇంకా భారీ ఎత్తున ఉంది. ఇదండి ముగుళ్ళ రాజిరెడ్డి అంటే ఎవరు, టిపిసిసి అధికార ప్రతినిధి. మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ ఏంటంటే వైఎస్ఆర్ని దేవుడిగా ఆరాధ్య దైవంగా తీసుకొని ఆ జన్మదినాలు ఇవన్నీ చేయడం ఉంది. ఎలాంటి రాజ్యాంగబద్ధమైన పదవి లేకపోయినా కేవలం తన సోదరుడు ముఖ్యమంత్రి కాబట్టి, ముఖ్యమంత్రి యొక్క అన్న కాబట్టి వెనకాలండి మొత్తం ఈ చక్రం తిప్పేది కూడా ఆయనే అనే ఒక అభిప్రాయం ఉండడం బట్టి ఈ రోజున యనుమల తిరుపతి రెడ్డి ఇది ఈ విధంగా భారీ ఎత్తున ఫ్లెక్సీలు కటౌట్లు ఏర్పాటు చేశారు. అంటే ఏంటంటే ఒక్కోసారి ఏంటంటే ప్రభువుని ఇది ప్రసన్నం చేసుకోవడానికి వారి యొక్క బంధుమిత్రుల్ని ఈ విధంగా ఆరాధించడం అనేది ఒక కల్చర్ మనకి తరతరాల నుంచి. అది ఇప్పుడు ఈ విధంగా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. That's it.